బాబు మీరందరూ ఖాళీ చేయాలి.
ఈరోజు మాత్రం పట్టణ ప్రజలందరూ కూడా మేము ఎంత ధన్యవాదాలు తెలియజేస్తున్నా అది తక్కువే. ఎందుకంటే ఇన్నిసార్లు వరుణుడు ఎంతో రూపంలో మైదానాన్ని మన టమాటా గ్రామస్తులైన మీ అందరికీ కూడా చేతులెత్తి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు ఎంతో మూడు సందర్భాలు కోసం ఈ పండగని ప్రత్యేకంగా చేసుకుంటాం. మొదటిది రావణాసుర వధ. పది తలల రావణాసురుడు అహంకారంతో సీతమ్మను చెరబెట్టి ఎంతో ఇబ్బంది పెట్టిన సందర్భాన్ని గుర్తు చేసుకుని రాముడు పది తలల రావణాసురుణ్ణి ఒక బాణంతో హతమార్చినటువంటి సంఘటనని గుర్తు చేసుకుంటూ చెడు మీద మంచి జరిగినటువంటి విజయాన్ని గుర్తు చేసుకుంటూ ఈరోజు మనం బ్రహ్మాండంగా రావణ వధని కళ్ళారా చూస్తా ఉన్నాం, ఆనందిస్తా ఉన్నాం, ఆస్వాదిస్తా ఉన్నాం. ఇదే సందర్భంలో మహిషాసురుడనే రాక్షసుడు బ్రహ్మ దగ్గర వరాలు పొంది ఏ దేవుడి దగ్గర కూడా నేను చావు రాకూడదని కోరుకుంటే త్రిమూర్తులు కలిపి దుర్గాదేవిని మహాశక్తికి అన్ని రకాల అస్త్రాలు ఇచ్చి యుద్ధానికి పంపితే పది రోజుల యుద్ధంలో తొమ్మిది రోజుల తర్వాత రాక్షసుని మహిషాసురుణ్ణి చంపి ఈరోజు విజయం సాధించిన రోజుగా విజయదశమి జరుపుకుంటాం. మూడవ పురాణ కథలో మహాభారతంలో పాండవుల్లో ఒకడైనటువంటి అర్జునుడు తన అజ్ఞాతవాసాన్ని పూర్తి చేసుకుని తన గాండీవం, తన ఆయుధాన్ని పొందిన రోజుగా ఈరోజు విజయ విజయదశమి గొప్పగా జరుపుకుంటాం. ఇదే సందర్భంలో ఈరోజు ఇంకొక పర్వదినం కూడా ఉంది. ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాల పండుగ, వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పంతొమ్మిది వందల ఇరవై ఐదులో డాక్టర్ హెడ్గేవార్ గారు దేశం కోసం, ధర్మం కోసం స్థాపించిన హిందూ చైతన్య వేదిక ప్రజలని, హిందువులని ఏకం చేసి భారతదేశాన్ని పునర్నిర్మించాలనే ఆలోచనతో చేసినటువంటి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంది ఈ రోజుతోనే. ఇన్ని పర్వదినాలు కలిసిన ఈ రోజుని మనం ఎంతో గౌరవంగా, ఎంతో వినయంగా, ఎంతో వేడుకగా చేసుకుంటున్న ఈ సందర్భంలో మీ అందరికీ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మనం కూడా గతంలో ఉన్నటువంటి రాక్షసుల మీద విజయం సాధించాం. సాధించిన విజయానికి గుర్తుగా ఆదోనిలో కూడా ఎన్నో గొప్ప కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి.
ఉండ ఉండలే, ఏం చేసేయలేదు ఇంకా ఏం
ఎన్నో విశేషమైన గొప్ప పనులు జరుగుతా ఉన్నాయి. మీ అందరి ఆశీస్సులతో ఆదోనిని మరింత అభివృద్ధి చేయాలన్నది కూటమి ప్రభుత్వం కలని నిజం చేసే ప్రయత్నం చేస్తాం. మిత్రులారా, అందరికీ ఒకటే చెబుతా ఉన్నా, ఆదోని గొప్పది.
ఈడే ఉండు, పోదు పోదు.
ఆదోనికి అహర్నిశలు పని చేస్తామని మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను. మన ఆదోని గొప్పదనే భావన ఆదోని ప్రజలకందరికీ ఉండాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నాను. జై ఆదోని, జై ఆదోని అనొచ్చుగా అందరూ కలిపి. జై ఆదోని, జై ఆదోని. ఒక్కసారి పిడికిలి చేత పెట్టి జై అని ఆదోని అని పిలవలేదా అని అడుగుతా ఉన్నా. జై ఆదోని, జై ఆదోని, జై ఆదోని, జై ఆదోని.
ఎమ్మెల్యే గారి చైర్పర్సన్ పెద్దగారి సహకారంతో ఆదోని సమస్యలకు మేమందరూ పరిష్కారం
రమేష్ గారికి ఒక నిమిషం మాట్లాడుతుంది.
ధన్యవాదములు. ఇంత వర్షం వచ్చినా ధన్యవాదములు. ఈ కార్యక్రమంలో మన ఎమ్మెల్యే గారు
ధన్యవాదాలు రమేష్ గారు. ఈ ఈ కార్యక్రమానికి కార్పొరేషన్ చైర్మన్
దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీ జయంతి. ఇదే ప్రకారం మన ఆదోని ప్రజలు సహకరిస్తారు. అదేవిధంగా మాకి ఆదోనిలో ఉండేది ఒకే ఒక ఆశ.
ఎక్కువ మంది కాకుండా తక్కువ మంది ఉంటే బాగుంటుందని ఆలోచన.
చిన్నగా ఉంది అందరూ. ఈ ఉత్సవాలు ఇంత ఘనంగా జరగడానికి తమ వంతు సహాయ సహకారం చేస్తున్న మున్సిపల్ శాఖ అధికారుల వారికి, విద్యుత్ శాఖ వారికి, పోలీస్ శాఖ వారికి కూడా విజయదశమి ఉత్సవ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో ఇంకా రాబోయే సంవత్సరాల్లో కూడా ఇంకా ఘనంగా ఈ ఉత్సవాలు జరపడానికి దాతల యొక్క సహకారము చాలా అవసరం. దాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దయచేసి బాణసంచ వర్షంలో కాలింది కాబట్టి నిదానంగా పేలుతుంటాయి. దయచేసి ఇంకా కొద్దిసేపు ఎవరు కూడా ఆ దగ్గరికి వెళ్ళకండి, తర్వాత కూడా పేలే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్త.
ఇప్పుడు మహామంగళారతి ఉంటుంది. దయచేసి అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాలని కోరుతున్నాం. భారత్ మాతా కీ జై! శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
హరః ఓం శ్రీ గణేశ శారదాగురుభ్యో నమః. ఓం గురుర్భ్యో నమః. ఓం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపే శ్రీ దుర్గా పరమేశ్వరి దేవతాభ్యో నమో నమః. దివ్యధర్మాగ్రాపయామి. ఓం జాతవేదతే సునవామసో మమరాతీయతో విదహాతి వేదః स नः పురుషదతి దుర్గాణి విశ్వానావేవ శ్రియం నిర్సాం చగ్నిః తామగ్నివర్ణాతపసో జలంతే వైరోచనం బ్రహ్మవదే శిష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతరతి నమో నమః. అంబ మంగళం జగదంబ మంగళం జగదంబ మంగళం శంభురాణి సుమన వేణి సుమతి మంగళం. గాత్రలే కమల నేత్రలే విమల సుమన గాత్రలే కమల సుతకాంతే సంవారి మంగళం కమల సుతకాంతే సంవారి మంగళం. కరుణ సాగరే కాలగర్వ సుమనలే కరుణ సాగరే కాలగర్వ సుమనలే కరుణ రహిత పితై మహంకాళి మంగళం కరుణ రహిత పితై మహంకాళి మంగళం. గంగే శ్యామలే గజ వైరి సుమనలే ఎన్ని సామలే గజ వైద్య సుమనలే తుంగరామగిరి శబలింగ మంగళం తుంగరామగిరి శబలింగ మంగళం అంబ మంగళం జగదంబ మంగళం జగదంబ మంగళం శంభురాణి సుమన వేణి సుమతి మంగళం శంభురాణి సుమన వేణి సుమతి మంగళం. హర ఓం న కర్మణా న ప్రతియాదనేన త్యాగేన అమృతమానజః పరేణ నాగం నిహితం గుహాయ యుగ్రజైర్జతయో విశంతే ఆర్తా సన్యాదయో గత్యతయో శతదత్తాం ते బ్రహ్మలోకేషు పరాంతకాదిభూతాయ కుండలీకాపురమధ్యచక్రస్థ తత్రాభిగ్రహం గగనం విశోకారోత్తరప్రోక్తో వేదాంతీ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యత్పరస మహేశ్వర రాజాదిరాజాయ ప్రసైన సాహినే నమో వయం వై శ్రవణాయ కూర్మహే సమే కామం కామకామాయం కామేశ్వర వై శ్రవణో దదాత కుబేరాయ వై శ్రవణాయ మహా తచ్చయోరుణేమహే గానం యజ్ఞాయ గానం యజ్ఞపదే దైవే స్వస్తిరస్తు నః స్వతిపదే శం చతుష్పదే సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. యా దేవి విద్యారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. ఈశ్వరామరూపాభ్యం యా దేవి సర్వమంగళః జయో సాం సర్వతో జయమంగళం శివసాంబ జయ నమః పార్వతీపతి శివ మహాదేవ. గణేష్ మహారాజ్ की జై, దుర్గా భవానీ మాతా की జై, దుర్గా దేవి మాతా की జై, మహంకాళి దేవి మాతా की జై, ఉమా పరమేశ్వర మాతా की జై, ఛత్రపతి శివాజీ మహారాజ్ की జై. జయమంగళం జయ నమః పార్వతీ మహాదేవ. భారత్ మాతా की జై, భారత్ మాతా की జై, గో మాతా की జై, శ్రీరామ జన్మభూమి की జై.
సనాతన ధర్మకే, నిత్య నూతన సనాతన ధర్మకే, గంగా మాతాకే, గో మాతాకే, జై శ్రీరామ్. ధన్యవాదాలండి. కొన్నిరి నీలకంఠ గారు
గారు స్టేజ్ మీద వస్తున్నారు ప్రసాద్.
అంతలో ఒక పాట.
అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఈ యొక్క ఇంత పెద్ద కార్యక్రమానికి సహకరించినటువంటి ఆదోనిలోని ఎంఐఆర్ ఈ కార్యక్రమాలు నడిపించినటువంటి పెద్దలందరూ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు కూడా ఉదయం నుంచి మంచి ఎండ ఉండింది. నిర్విఘ్నంగా జరుగుతున్న సందర్భంలో వానదేవుడు కొంచెం కించెత్తు మా మీద అలగబున్నట్టున్నాడు. రెండు సార్లు భారీ వర్షం వచ్చినా కానీ ఈ కార్యక్రమానికి దిగ్విజయంగా జరిగేటట్టుగా ఆ యొక్క భగవంతుడు, ఆ యొక్క అమ్మవారి కృపా కటాక్షాలు ప్రియ నాయకులు మన యొక్క నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి డాక్టర్ పార్థసారథి వాల్మీకి గారికి ప్రత్యేకంగా అందరి చప్పట్ల మధ్యలో వారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమం వచ్చినటువంటి మన ఎమ్మెల్సీ మన ఆదోని వాస్తవ్యులు ఈ మధ్యనే మన అసెంబ్లీలో ఆ ప్రోటెం స్పీకర్ గా కూడా ఉండి కార్యక్రమం మనం చూస్తా ఉన్నాం. వారు కూడా ఈ కార్యక్రమం మొదటిసారి వచ్చి మన ఆనందింపజేసిన వారికి చప్పట్ల వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి మరి అదేవిధంగా ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా పునర్వైభవం తీసుకురావాలనేటువంటి వారి యొక్క స్ఫూర్తి మా అందరికి కూడా, వారితో పాటు మేము కూడా ఈ కార్యక్రమం ముందు తీసుకుపోతుంటాం. అదేవిధంగా కురుబా కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి చైర్మన్ అయినటువంటి మన మాన్వి దేవేంద్రప్ప గారికి కూడా ఈ సందర్భంగా వారికి కూడా ప్రత్యేకంగా స్వాగతం పలుకుతున్నాం. ఇక ఉత్సవ సమితి తరపున ప్రజెంటేషన్ కార్యక్రమం ఉంది. ఆ యొక్క చప్పట్లతో వారికి మనం సన్మానం చేసుకుందాం. బోలో భారత్ మాతా కీ
జై.
ఉత్సవ సమితి తరపున చిరుకానుక గట్టిగా చప్పట్లతో మనం వారికి గౌరవించుకుందాం. మున్సిపల్ చైర్పర్సన్ అక్కయ్య గారిని వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. అక్కయ్య మున్సిపల్ చైర్పర్సన్ సిహెచ్ లోకేష్ గట్టిగా చప్పట్లు కొడదాం, వాళ్ళకి స్వాగతం ఇద్దాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. ఒకసారి అందరినీ కూడా ఎట్లా గ్రూప్ ఫోటో తీసుకుంటాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై భవానీ, జై భవానీ. అదేవిధంగా తాలూకా సీఐ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం దయచేసి.
బాగా సహకరించిన వారికి కిరణ్ జిందే కిరణ్ కిరణ్ ముందు రండి. వారికి అట్లే వాళ్ళకి ఒక జత బట్టలు కూడా ఉత్సవ సమితి తరపున ఇవ్వడం జరుగుతుంది. గట్టిగా చప్పట్లతో వారికి కూడా ఈ ఉత్సవాలు బాగా జరగడానికి
జై శ్రీరామ్.
అమర్ అమర్ ముందు రోజు అమరు గోవిందా ముందు రండి. గోవిందా భరత్ కూడా ఈ యొక్క విగ్రహం తయారు చేసే దాంట్లో ప్రముఖ పాత్ర పోషించినారు. భరత్ విగ్రహాలంటే రావణ కుంభకర్ణ తయారు చేయడానికి చాలా ఇరవై ఐదు రోజుల నుంచి ఈ యొక్క పని కార్యక్రమం ఉంటుంది. చిన్న విషయం కాదు, చాలా నేర్పుతో కూడుకున్నటువంటి పని. ఆ పనిని చేస్తూ వారు ఇరవై రోజుల పాటు ఇక్కడే మొత్తం
ఆర్కన్న గారు మరియు బాలకన్న గారు దయచేసి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. Why Sainath, exporter Sainath, Veeresh గారు.
నేను చెప్పాలంటే ఈ సం- ఈసారి పది రోజులు ఒక సెకండ్ కూడా కరెంటు పోకుండా, ఇంటరప్షన్ లేకుండా మాకు ఈ వేడుక బాగా జరగడానికి సహకరించినట్టు వారికి ధన్యవాదాలు. అమ్మా రా, ముందు రండి.
ఉందన్న, వర్షం కారణంగా ఆ కార్యక్రమం చేయలేకపోయాము.
బోలో అంబే మాత కి జై, భవానీ బోలో భారత్ మాతా కి జై, శ్రీరామ్.
కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. దయచేసి అతిథులు.
శుభ సందర్భంగా హాజరైనటువంటి మీ అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.
Keshava మాస్టర్ని కోరుతున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.